ఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బాలబాబు గబ్బర్ సింగ్ జత రెండు వేల ఎనిమిది వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి కిల్లార్ డాకు మహారాజ్ ఆ జత రెండు వేల ఎనిమిది వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని లింగా ధరణి చౌదరి గారు, గురిజాల, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల మూడు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు, జగ్గిరెడ్డి సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరుగురు రైతు సోదరులు వచ్చి మీ కైవసం చేసుకున్న వారు మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు, కొల్లిపర, రాముడు సింహాద్రి
వెనక్కుండాల
వారి జత మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
అన్నా, మీరు వెనక్కుండాలి అంతా లైన్గా లైన్గా.
వాడేది వాడేది రాండి రాండి, అందరూ పడుతున్నారు, రాండి. పొడికి రాండి, నెట్టుకుంటే అందుకని ఎక్కండి. ఇదిగో,
అది పెట్టే.
కాదులే, పొద్దున ఊళ్ళో పిల్లటం ఒకళ్ళు పిలిచినా పిలవలేదు అనుకోవద్దు అందరూ.
రూపాయల మొత్తాన్ని Prajwal seeds Guntur, little hybrid seeds Guntur వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేస్తున్నాయి. బాలబాబు గబ్బర్ సింగ్.
ఎప్పుడు చాలా.
మూడో బహుమతి. ఓకే, ఆ ప్రదర్శన కమిటీ తరఫున బహుమతి దాతను సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. స్వీకరించవలసిందిగా Prajwal seeds Guntur, little hybrid seeds Guntur వారిని ఆహ్వానిస్తున్నాము.
మనకి వేరే వాళ్ళతో పని లేదు. నువ్వేంది ఇరికిచ్చిపోయింది ఇట్రా ఇట్రా దొంగ ఇట్రా.
కృష్ణబాబు రండి. ఓ సీట్ లేదు బావా, రాముడు బావా, రాముడు బావా.
సీనన్న ఇటు చూడన్నా.
వేల రూపాయల మొత్తాన్ని లీలా లక్ష్మీ ప్రసన్న అండ్ కో తండా చిన్నసైదా గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెద్దకూరపాడు, కిల్లా డాకు మహారాజ్. ఓకే, అట్లా ఓకే. నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని మొత్తంగుల బాల వెంకటేశ్వర్లు గారు, మహంకాళి శ్రీను గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు లింగా ధరణి చౌదరి గారు, గురజాల.
బాలాలక్ష్మి ఇట్రా. నువ్వు అది అది ఆడ పెట్టి ఎవరు కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి పండి, కొంచెం కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి, మీరు కూడా కొద్దిగా వెనక్కుండి, వెనక్కుండి బాబు. ఒకసారి ఎడితే అమ్ముతాడు.
ఓకేనా?
అయిపోయిందా? ఓకేనా? నిలబడి నిలబడండి. స్వామి దా, నువ్వు కూడా నిలబడి. కొద్దిగా నిలబడి. నిలబడి.
రూపాయల మొత్తాన్ని ఉన్నం శ్రీనివాసరావు గారు, కిండి సాంబయ్య గారు బహుకరిస్తున్నారు. కారంపూడి వారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా.
ఇదైనా
ఆ, ఓకేనా?
రాండిరా, రాన్నా. ఉన్న సీనియర్ కన్నా సాంబయ్యకి ఇద్దరు కలిపి ఇదిగో రా. ఏమన్నా రాన్నా.
ఇద్దరు కప్పు ఏమైంది? ఇద్దరు కప్పు, ఇద్దరు కప్పు.
కప్పాలా?
అది
ఎవరు బాలు
మీ ఇద్దరు అటెండ్ చేసుకోండి, మాకు బాధ లేదు.
స్వామి ఇట్రా, నువ్వు షీల్డ్ ఇస్తావు ఇట్రా.
ఆయన చేతిలో పెట్టు, నీ చేతిలో
ఓకే.
ఓకే, సరే నెక్స్ట్ పిలవండి.
ఆరో బహుమతి
ఓకే, సరే.
ఆ మూడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని లీలాలక్ష్మి ప్రసన్న ఇంకో తండా చిన్నసైదా గారు కారంపూడి. శ్రీను ఆ బహుమతి కూడా తీసుకుని అతనికి ఇచ్చేసి తండా చిన్నసైదా గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా.
లోపల పెట్టలే.
వారి చేత ఎనిమిది వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లేవు రాయా, నువ్వు ఎన్నిసార్లు దిగుతురా?
ఒకసారి అది దిగి నేను జ్యోతి అయిపోయిందా?
రామూర్తి బాబా ఇదిగో నీది చేస్తాను కుర్చీలో.
అన్నా.
ఓకే, ఇగో. ఆయనకి ఓకే.